పైడిగుమ్మల్ గ్రామంలో బడిబాట కార్యక్రమం. కోహీర్ మండల పరిధిలోని పైడిగుమ్మల్ ప్రాథమికోన్నత పాఠశాల నందు గురువారం నాడు ప్రొఫెసర్ శ్రీ జయశంకర్ బడిబాటలో భాగంగా పాఠశాలలో క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు కోహీర్ మండల విద్యాధికారి శ్రీ జాకీర్ హుసేన్ సార్ పాల్గొని పిల్లలతో ఆట పోటీలలో పాల్గొని పిల్లలకు ఉత్తేజపరిచారు. క్రీడల యొక్క ఉపయోగాలు ఆయన తెలియజేశారు. అదేవిధంగా క్రీడా పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది. స్టాఫ్ మీటింగ్ నిర్వహించి పాఠశాల అభివృద్ధికి తీసుకోవాల్సిన అంశాలు తెలియజేసి, ఎన్రోల్మెంట్ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని పాఠశాల సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో పిఆర్టీయు కోహీర్ మండల అధ్యక్షులు టీచర్ తిరుమలేష్, పైడిగుమ్మల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Mahaboob, okay, very good.
My name is Srikanth. My name is Rohit. My name is
Okay.
My name is
అందరికీ షేక్ హ్యాండ్ ఇవ్వండి.
My name is
okay. Okay, एक सिक्का है?
సరేనా?
కైన్.
ఉంది సార్. మీరు
రైట్, ఇదా.
హెడ్ టెయిల్ చెప్పాలి. ఇది బొమ్మ ఉన్నదేమో.
కెప్టెన్ ఎవరు ఇక్కడ?
కెప్టెన్ ఇక్కడ.
అభిషేక్. ఇక్కడ కెప్టెన్ ఎవరు?
ధనుష్.
ధనుష్, రా బేటా.
ఇది చూడండి రా, ఇది నంబర్ ఉన్నదేమో 10.
ఇది 10, ఇది హెడ్.
హెడ్.
నువ్వు ఏం తీసుకుంటావు బేటా?
చిత్తు ఠీక్ హై.
ఓకే, ఓ విన్నర్. ఓకే, నువ్వు విన్నర్.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఓకే బేటా. Okay, right.
నువ్వు కూత వస్తావా రా? కూత వస్తావా?
రైట్, నిలబడండి.
రైట్.
అరే అరే మెహబూబ్.
రెడీ కెప్టెన్ ఇగో.